హలో ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ విటమిన్స్. విటమిన్స్ అనే సబ్జెక్ట్ నుంచి ఖచ్చితంగా ఒక మార్క్ ఖచ్చితంగా వస్తుందండి. ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఈ సబ్జెక్ట్ నుంచి బిట్ లేకుండా లేదు. ఓకే, ఈ పాఠాన్ని జాగ్రత్తగా వినండి. విటమిన్లు శరీరానికి కావలసిన ముఖ్యమైన అమైనో ఆమ్లాలు. ఓకే, వైటల్ అమైన్స్ అనే పదాల నుంచి వైటమిన్స్ లేదా విటమిన్స్ అనే పదం రూపొందింది. ఓకే, ఈ విటమిన్స్ని మొట్టమొదటిగా గుర్తించిన వ్యక్తి ఎవరు అంటే సర్ హెచ్జి హోప్కిన్స్. ఎప్పుడు పంతొమ్మిది వందల పన్నెండో సంవత్సరంలో మొట్టమొదటిసారిగా పాలలో విటమిన్లు గుర్తించిన వ్యక్తి సర్ హెచ్జి హోప్కిన్స్. ఓకే, గుర్తుపెట్టుకోవాలి. హాఫ్కిన్స్ కూడా ఇస్తాడు, ఈ రెండు పేర్లు గుర్తుపెట్టుకోవాలి. విటమిన్లు అనే పేరును సూచించింది ఎవరంటే ఫంక్. ఎక్కువ విటమిన్స్ ఫంక్ అని గుర్తుపెట్టుకోవాలి. విటమిన్లు అనే పేరును సూచించింది ఫంక్. పేర్లను గుర్తించినది ఎవరు? Sir H J Hopkins. Confuse అవ్వకుండా గుర్తుపెట్టుకోవాలి. విటమిన్ల గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని విటమినాలజీ అంటారు. Vitaminology. Okay, nineteen twelve Sir H J Hopkins, Funk, vitaminology అనే పదాలు గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్, విటమిన్లు ద్రావణీయత ఆధారంగా రెండు రకాలు. క్రొవ్వులో కరిగే విటమిన్లు, ఇంకోటి నీటిలో కరిగే విటమిన్లు. క్రొవ్వులో కరిగే విటమిన్లు ఏంటి? A comma D comma E comma K, A D E K అనేవి క్రొవ్వులో కరిగే విటమిన్లు. నీటిలో కరిగే విటమిన్లు బీసీ. ఓకే, ఏడిఈకే క్రొవ్వులో కరిగే విటమిన్లు, బి కామా సి అనేవి నీటిలో కరిగే విటమిన్లు. ఓకే, ఫస్ట్ వన్ మనం కొవ్వులో కరిగే విటమిన్లు చూద్దాం. విటమిన్ విటమిన్లు ఎంజైములకు సహా ఎంజైములుగా పనిచేస్తాయి. ఇవి సూక్ష్మ పోషకాలుగా వ్యవహరిస్తాయి. విటమిన్లు దేహ నిర్మాణంలో కానీ శక్తినివ్వడంలో కానీ పాలు పంచుకోవు, కానీ దేహంలో జరిగే వివిధ జీవక్రియలు సక్రమంగా జరిగేలా చేస్తాయి. ఓకే, విటమిన్ ఏ, విటమిన్ యొక్క రసాయనిక నామం రెటినాల్. రెటినాల్ దీనికి మరో పేరేంటి? Anti xerophthalmic vitamin. Okay, vitamin యొక్క రసాయన నామం రెటినాల్, మరో పేరు యాంటీ జెరాఫ్థాల్మిక్ విటమిన్. ఇది కంటి చూపుకు తోడ్పడే విటమిన్ అని కూడా అంటారు. రక్తనాళాల్లో మ్యూకస్ అనే పొరను రక్షిస్తుంది విటమిన్ ఏ. రెటీనాలో వర్ణద్రవ్యాల్ని ఏర్పరచడానికి ఉపయోగపడుతుంది. ఓకే, గుర్తుపెట్టుకోవాలి. మొక్కల్లో విటమిన్ ఏ బీటా కెరోటిన్ రూపంలో ఉంటుంది. ఆకుకూరల్ని ఆహారంగా తీసుకున్నప్పుడు బీటా కెరోటిన్ శరీరంలోని పేగుల్లో విటమిన్ ఏగా మారుతుంది. రోజువారీ తీసుకునే ఆహారంలో విటమిన్ ఏ ఉండాల్సిన పరిమాణం ఎంత అంటే ఏడు వందల యాభై మిల్లీగ్రాములు. విటమిన్ ఏ లోపం వల్ల ప్రతి ఏడాది భారత్లో అంధత్వానికి గురయ్యే వారి సంఖ్య అరవై వేలని ఒక అంచనా వేశారు. ఓకే, విటమిన్ ఏ వల్ల రెటినాల్ అనే వ్యాధి వస్తుంది. ఓకే, కంటికి సంబంధించిన విటమిన్ ఇది. దీని లోపం వల్ల రేచీకటి కాకుండా వర్ణాంధత్వం కూడా సంభవిస్తుంది. ఈ లభ్యమయ్యే పదార్థాలు ఏంటి? బొప్పాయి, క్యారెట్, ఆకుకూరలు, గుడ్లు, చేప నూనె, పాలు, పసుపు పచ్చని ఫలాలు, గుమ్మడి పండు, జామ పండు, కాలేయం, వెన్న, టొమాటో. మానవ శరీరం ఆరు నెలల పాటు విటమిన్ ఏను నిల్వ ఉంచుకోగలదు. ఓకే, మన బాడీలో విటమిన్ ఏ అనేది ఒక ఆరు నెలలు నిల్వ ఉంటుందంట. ఓకే, గుర్తుపెట్టుకోవాలి. జాతీయ పోషకాహార సంస్థ ప్రతి ఆరు నెలలకు ఒకసారి పాఠశాల పిల్లలకు విటమిన్ ఏను అందించడం ద్వారా అంధత్వాన్ని నివారించవచ్చని సిఫార్సు చేసింది. విటమిన్ ఏ లోపించడం వల్ల చర్మం పొడిబారుతుంది. కనుగుడ్లు ఎండిపోవడాన్ని జరాఫ్థాల్మియా అంటారు. కనుగుడ్లు ఎండిపోవడాన్ని ఏమంటారండి? జరాఫ్థాల్మియా అంటారు. విటమిన్ ఏకు యాంటీ ఇన్ఫెక్టివ్ విటమిన్ అనే పేరు కూడా ఉంది. విటమిన్ ఏకు యాంటీ ఇన్ఫెక్టివ్ విటమిన్ అనే పేరు కూడా ఉంది. ఓకే, గుర్తుపెట్టుకోవాలి. నేత్రగోళం మీద కార్నియా శాశ్వతంగా నశించిపోవడాన్ని కెరటోమలేషియా అంటారు. లాక్రిమల్ గ్రంథులు విడుదల చేసే స్రావాలు ఆగిపోవడం వల్ల నేత్రాలు పొడిబారిపోయి జరాఫ్థాల్మియాకు కారణమవుతుంది. ఈ రేచీకటి వ్యాధిని ఏమంటారు? నిక్టిలోఫియా అని కూడా అంటారు. కన్ను తెల్లగుడ్డు మీద తెల్లని చారలు మచ్చల్లా కనిపిస్తాయి కదా, వీటిని బైటాల్ చుక్కలు అంటారు. ఇవి విటమిన్ ఏ లోపం వల్ల ఏర్పడతాయి. విటమిన్ ఏ వల్ల ఏర్పడతాయి. రేచీకటి వ్యాధిని ఏమంటారు? నిక్టిలోఫియా అంటారు. నిక్టిలోఫియా. కెరటోమలేషియా అంటే కార్నియా శాశ్వతంగా నశించిపోతుంది, దాన్ని కెరటోమలేషియా అంటారు. ఓకే, గుర్తుపెట్టుకోవాలి. Next vitamin B. Vitamin B అంటే బి కాంప్లెక్స్. మొత్తం ఇవి ఎనిమిది రకాలు. Vitamin B one. Vitamin B one అంటే దీని యొక్క రసాయన నామం థైమిన్. థైమిన్ దీని యొక్క వాడుక పేర్లు ఏంటి? Anti beriberi, anti neuritis vitamin అంటారు. పాలిష్ చేసిన బియ్యంలో ఈ విటమిన్ లోపిస్తుంది. బి వన్ బెరీ బెరీ అని గుర్తుపెట్టుకోండి. బి వన్ బెరీ బెరీ హృదయ స్పందన క్రమ రహితం అవడాన్నే బెరీ బెరీ అంటారు. ఈ యొక్క బెరీ బెరీ వ్యాధి యొక్క లక్షణాలు ఏంటి? నరాలు బలహీనమవడం, పాక్షిక పక్షవాతాన్ని ఇక్కడ పాలీన్యూరైటిస్ అంటారు. ఈ యొక్క లభ్యమయ్యే పదార్థాలు ఏంటి? వేరుశెనగ, తవుడు, సోయాబీన్స్, దంపుడు బియ్యం, గంజి బియ్యం, గోధుమ, జొన్నలోని పై పొరలు. ఓకే, బి వన్ లోపిస్తే బెరీ బెరీ వ్యాధి వస్తుందని గుర్తుపెట్టుకోండి. Next vitamin B two. Vitamin B two యొక్క రసాయన నామం రైబోఫ్లోవిన్. రైబోఫ్లోవిన్ వాడుక పేర్లు ఎల్లో విటమిన్ అంటారు, యాంటీ కీలోసిస్ అంటారు, యాంటీ గ్లాసైటిస్ విటమిన్ అంటారు, విటమిన్ జి అని కూడా అంటారు. ఈ యొక్క ఆవు పాలు లేత పసుపు రంగులో ఉండడానికి కారణం vitamin B two. Okay, vitamin B two. ఈ విటమిన్ బి టూ వల్ల వచ్చే వ్యాధులేంటి? కీలోసిస్, గ్లాసైటిస్, డెర్మటైటిస్. ఈ మూడు వ్యాధులు గుర్తుపెట్టుకోవాలి. నోటి మూలాలు పగలడం ఏమంటారు? కీలోసిస్. కీలోసిస్ అంటే నోటి పోత అంటాం కదా, నోటి మూలాలు పగిలితే దానిని కీలోసిస్ అంటారు. అలాగే గ్లాసైటిస్ అంటే నాలుకపై పూత, నాలుక మంట కనిపిస్తాయి కదా, దానిని గ్లాసైటిస్ అంటారు. అలాగే డెర్మటైటిస్ అంటే ముఖంపై చర్మం పాలిపోవడాన్ని డెర్మటైటిస్ అంటారు. ఈ లభ్యమయ్యే పదార్థాలు ఏంటి? కొబ్బరిలో బార్లీ, జీడి మామిడి, బాదం పప్పు, రాగులు, తవుడు, బొప్పాయి, గుడ్లు, పాలు, కాలేయం, మూత్రపిండం. ఈ పదార్థాల్లో విటమిన్ బి టూ అనేది లభిస్తుంది. పాలను బాగా మరగబెట్టినప్పుడు అవి లేత పసుపు రంగు పొందడానికి కారణం పాలల్లో రైబోఫ్లోవిన్ అనేది ఉంటుంది. రైబోఫ్లోవిన్ లభించే పదార్థం పాలు అని గుర్తుపెట్టుకోవాలి. ఓకే, రసాయన నామం riboflavin. Next vitamin B three, దీని రసాయన నామం నియాసిన్ లేదా నికోటిక్ ఆమ్లం లేదా నికోటి నికోటినమైడ్ నికోటినమైడ్ ఈ మూడు పేర్లు గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క వాడుక పేర్లు ఏంటి? యాంటీ పెల్లాగ్రా విటమిన్ అంటారు, ఫోర్ డి విటమిన్ అంటారు, సుస్థిర విటమిన్ అంటారు, విటమిన్ పీపీ అంటారు. ఇది ఎన్డిపి ఏడిపి సంయోగాల తయారీలో క్రియాశీలకంగా పనిచేస్తుంది. ఈ విటమిన్ను ఆక్సీకరణ, ఉష్ణం తేలికగా నాశనం చేయలేవు. ఓకే, ఈ యొక్క విటమిన్ బి త్రీ మన శరీరం లోపిస్తే ఏ వ్యాధులు వస్తాయి? పెల్లాగ్రా, పెదాలు లావెక్కడం, మచ్చలతో మందమైన చర్మంతో అరిచేతులు తయారవడం, ఈ యొక్క వ్యాధులు. ఓకే, చర్మం గరుకుగా తయారై పొలుసుగా ఏర్పడి ఊడిపడడం ఏమంటారు? పెల్లగ్రా అంటారు. ఈ విటమిన్ బి త్రీ లభ్యమయ్యే పదార్థాలు ముల్లంగి, బఠానీ, కాలేయం, ఈస్ట్, చేపలు, వేరుశనగ. ఒక విటమిన్ బి త్రీ యొక్క రసాయన నామం నియాసిన్, గుర్తు పెల్లాగ్రా. ఇవి clue points. Next vitamin B five, దీని రసాయనిక నామం ఫాంటోథెనిక్ ఆమ్లం. ఫాంటోథెనిక్ ఆమ్లం ప్రకృతిలో విరివిగా లభించడం వల్ల దీన్ని సర్వ విస్తృత విటమిన్ అంటారు. సర్వ విస్తృత విటమిన్ దేనికి పేరు? విటమిన్ బి ఫైవ్, ఫాంటోథెనిక్ ఆమ్లం. ఓకే, గ్రీకు భాషలో ఫాంటోథస్ అంటే ప్రతి చోట అని అర్థం. ఓకే, ప్రకృతి ప్రతి చోట ఉంటుంది కాబట్టి దీన్ని సర్వ విస్తృత విటమిన్ అంటారు. ఫాంటోథెనిక్ ఆమ్లం, విటమిన్ బి ఫైవ్. ఈ యొక్క విటమిన్ బి ఫైవ్ వల్ల వచ్చే వ్యాధులేంటి? లోపిస్తే పెరుగుదల ఆగిపోతుంది, వెంట్రుకలు రాలడం, బాల నెరుపు, ఆర్థరైటిస్, బర్నింగ్ ఫీట్ అనేవి ఈ యొక్క విటమిన్ బి ఫైవ్ మన శరీరం లోపిస్తే వచ్చే వ్యాధులు. కీళ్ళవాతను ఏమంటారు? ఆర్థరైటిస్ అంటారు. బర్నింగ్ ఫీట్ అంటే అరికాళ్ళు, అరచేతులు మంటలు పుట్టడాన్ని బర్నింగ్ ఫీట్ అంటారు. ఈ యొక్క విటమిన్ బి ఫైవ్ లభించే పదార్థాలు ఏంటి? కాయగూరలు, కాలేయం, గుడ్డు, మాంసం, చిలకడ దుంప, చేపలు, పాలు, ఈస్ట్, ధాన్యాలు, పండ్లు. విటమిన్ బి ఫైవ్ ఫాంటోథెనిక్ ఆమ్లం, సర్వ విస్తృత విటమిన్, ఆర్థరైటిస్, బర్నింగ్ ఫీట్ అనే పదాలు గుర్తుపెట్టుకోవాలి. Okay, next vitamin B six, దీని యొక్క రసాయన నామం pyridoxine. Okay, vitamin B six pyridoxine, six అనే పదం గుర్తుపెట్టుకోండి చాలు. వాడుక నామం anti anaemia vitamin, anaemia anaemia. Okay, amino ఆమ్లాల ఉత్పత్తిలో, జీర్ణక్రియలో బి సిక్స్ విటమిన్ క్రియాశీలకంగా వ్యవహరిస్తుంది. ప్రతిరక్షకాలు, హిమోగ్లోబిన్ల ఉత్పత్తిలో పాల్గొంటుంది. ఈ విటమిన్ బి సిక్స్ లోపిస్తే వచ్చే వ్యాధులేంటి? అజీర్తి, రక్తహీనత, ఫిట్స్ లాంటి వ్యాధులు, కోపం ఎక్కువగా రావడం, అనీమియా, మొటిమలు, చర్మ వ్యాధులు ఇవన్నీ కూడా విటమిన్ బి సిక్స్ వల్ల లోపిస్తే వస్తాయి. ఈ విటమిన్ బి సిక్స్ లభించే పదార్థాలు గోధుమ, దంపుడు బియ్యం, సోయా చిక్కుడు, మాంసం, గుడ్లు, కాలేయం, పాలు, గుడ్డు సొన. Okay, vitamin B six, pyridoxine, anaemia ఈ పదాలు గుర్తుపెట్టుకోవాలి. Next vitamin B seven. Vitamin దీన్ని బి సెవెన్ ఏమంటారంటే విటమిన్ హెచ్ అని కూడా పిలుస్తారు. సల్ఫర్ మూలకం కలిగిన విటమిన్ ఏది అన్నప్పుడు vitamin B seven. Okay, sulphur మూలకం ఉండే విటమిన్ ఏంటి? B seven. ఇది పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో ఈ విటమిన్ని కనిపెట్టారు. అమైనో ఆమ్లాల, క్రొవ్వు ఆమ్లాల జీవన క్రియల్లో తోడ్పడుతుంది. పచ్చి గుడ్డు తాగడం వల్ల శరీరం విటమిన్ బి సెవెన్ లోపిస్తుంది. చాలామంది పచ్చి గుడ్డు తాగుతారు కదా, అలా తాగితే మన శరీరంలో విటమిన్ బి సెవెన్ అనేది కోల్పోతాం. దీని రసాయనిక వాడుక నామం ఏంటి? Biotin. Okay, vitamin B seven biotin. ఈ లోపం వల్ల వచ్చే వ్యాధులు ఏంటి? కండరాల నొప్పులు, అలసట, నాడీ మండలంలో తేడాలు సంభవించడం, మానసిక రుగ్మత, రక్తంలో కొలెస్ట్రాల్ అధికమవుతుంది, ఆకలి మందగిస్తుంది. ఓకే, లభించే పదార్థాలు ఏంటి అన్నప్పుడు చేపలు, మాంసం, సోయా చిక్కుడు, టమాటో, పాలు, కాలేయం, మూత్రపిండం, గింజలు, కాయగూరలు ఇవన్నీ కూడా లభించే పదార్థాలు. విటమిన్ బి సెవెన్ అంటే విటమిన్ హెచ్. ఓకే, బయోటిన్. వచ్చే వ్యాధులు ఇక్కడ కండరాల నొప్పులు, అసలు అలసట, నాడీ మండలంలో తేడాలు ఎక్సెట్రా ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. విటమిన్ బి నైన్ దీని యొక్క వాడుకనామం ఫోలిక్ యాసిడ్, ఫోలిక్ ఆమ్లం, ఫోలాసిస్. ఓకే, దీన్ని ఎం విటమిన్ అని కూడా పిలుస్తారు. దీన్ని ఎవరు కనిపెట్టారు అన్నప్పుడు ఎల్లాప్రగడ సుబ్బారావు గారు ఈ యొక్క విటమిన్ బి నైన్ని కనుగొన్నారు. గర్భిణీ స్త్రీలకు మొదటిసారిగా ఇచ్చే విటమిన్ ఏంటి? ఫోలిక్ యాసిడ్ కదా. ఎప్పుడైతే కన్సీవ్ అయ్యారో వాళ్ళకి ఫోలిక్ యాసిడ్ అనేది ఇస్తారు. ఎందుకంటే ఈ యొక్క ఆమ్లం స్పినాక్ పత్రాల నుంచి మొదటిసారిగా లభ్యమైంది. ఫోలియం అంటే పత్రం అని అర్థం. కోలిన్, సీరైన్ల సంశ్లేషణలో న్యూక్లిక్ ఆమ్లాలు డిఎన్ఏ, ఆర్ఎన్ఏ సంశ్లేషణలో ఫోలిక్ ఆమ్లం ఉపయోగపడుతుంది. ఈ యొక్క విటమిన్ బి నైన్ లోపిస్తే వచ్చే వ్యాధులు రక్తహీనత, అతిసారం, మానసిక రుగ్మతలు. ఓకే, లభించే పదార్థాలు ఏంటి అన్నప్పుడు మొక్కజొన్న, గోధుమ, మొలకెత్తే గింజలు, ఆకుకూరలు, ధాన్యాలు, ఫలాలు, పాలు, గుడ్డు, మాంసం, కాలేయం. ఈ యొక్క విటమిన్ బి నైన్ రసాయన నామం folic acid. Okay, folic acid. Next vitamin B twelve దీని యొక్క రసాయన నామం సైనాకోబాలమిన్, సైనాకోలబన్, దీన్ని కోబాలమిన్ అని కూడా అంటారు. యాంటీ ఫెర్నీసియస్ ఎనీమియా విటమిన్ అంటారు. యాంటీ ఫెర్నీసియస్ ఎమిని ఎనీమియా విటమిన్ అంటారు. నీలి రంగులో ఉంటూ కోబాల్ట్ సిఓ అనే లోహ మూలకాన్ని కలిగి ఉంటుంది. ఓకే, ఇవి కేంద్రక ఆమ్లాల సంశ్లేషణలో ఎర్ర రక్త కణాలు ఏర్పడడానికి, యాంటీబాడీల ఉత్పత్తికి, నాడీ కణపు మైలిన్ తొడుగు ఉత్పత్తికి ఉపయోగపడుతుంది. ఈ లోపం వల్ల వచ్చే వ్యాధులు ఏంటి? విటమిన్ బి ట్వెల్వ్ లోపిస్తే ఫెర్నీసియస్ అనీమియా, మాక్రోసైటిక్ అనీమియా, బాలింతల్లో పాల ఉత్పత్తి కుంటుపడుట, హానికర రక్తహీనత. లభించే పదార్థాలు కోడి మాంసం, పాలు, గుడ్డు, కాలేయం. Vitamin B twelve cobalamin. Okay, గుర్తుపెట్టుకోవాలి. విటమిన్ సి, విటమిన్ సి అంటే దీని యొక్క రసాయనామం ఆస్కార్బిక్ ఆమ్లం. దీని యొక్క వాడుక నామం యాంటీ స్కర్వీ విటమిన్ అంటారు. విటమిన్ సి రసాయనామం ఆస్కార్బిక్ ఆమ్లం. ఇది ఏంటంటే ఏం చేస్తుందంటే గాయాలు త్వరగా మానడానికి, రోగ నిరోధక శక్తి పెరగడానికి, విరిగిన ఎముకలు త్వరగా అతుక్కోవడానికి విటమిన్ సి అనేది ఉపయోగపడుతుంది. కణాంతరాల్లో కొల్లాజెన్ ఏర్పడడానికి కారణం విటమిన్ సి. దంతాల్లో డెంటిన్ అనే పదార్థం ఏర్పడడానికి దోహదం చేస్తుంది ఈ యొక్క విటమిన్ సి. ఈ విటమిన్ సి లోపం వల్ల రక్తనాళాలు ఏమవుతాయి? పెలుసుగా తయారైపోతాయి, చిగుళ్ళు చిట్లి రక్తస్రావం జరుగుతుంది. ఈ యొక్క స్కర్ స్కర్వీ వ్యాధి దీన్ని ఏమంటారు? సెయిలర్స్ డిసీజ్ అని కూడా అంటారు. విటమిన్ సి లోపిస్తే వచ్చే వ్యాధి scurvy, C scurvy, B beriberi, vitamin B beriberi అని గుర్తుపెట్టుకోవచ్చు. స్కర్వీ వ్యాధిని ఏమంటారు? సెయిలర్స్ డిసీజ్ అని కూడా అంటారు. ఈ యొక్క లభించే పదార్థాలు సిట్రస్ జాతి ఫలాలు, నిమ్మ, ఉసిరిలో, జామకాయలు, టమాటా ఆకుకూరలో ఈ యొక్క విటమిన్ సి గుర్తుపెట్టుకోవాలి. ఈ విటమిన్ సి యొక్క రసాయన నామం ఆస్కార్బిక్ ఆమ్లం, విటమిన్ సి స్కర్వీ అనే పదాలు గుర్తుపెట్టుకోండి. Next vitamin D. Vitamin D యొక్క రసాయన నామం కాల్సిఫెరాల్. కాల్సిఫెరాల్ వాడుక నామాలేంటి? Sunshine vitamin, free vitamin, hormone లాంటి విటమిన్, యాంటీ రికెటింగ్ విటమిన్. కాల్సిఫెరాల్లోనే కాల్షియం అనేది కనబడుతుంది కదా, కాల్షియం. సో దీన్ని ఏమంటారు? Sunshine vitamin. అన్నవాహిక నుంచి కాల్షియం, ఫాస్ఫరస్లను ఎక్కువగా గ్రహించి ఎముకలు ఏర్పడడానికి, గట్టిపడడానికి తోడ్పడుతుంది ఈ యొక్క విటమిన్ డి. సూర్యరశ్మిలోని యూవీ కిరణాల ద్వారా చర్మం కింద గల కొలెస్ట్రాల్ విటమిన్ డిగా తయారవుతుంది. చిన్నపిల్లలు పుట్టినప్పుడు ఎక్కువగా కాల్షియం బాడీలోకి ఇంజెక్ట్ అవ్వడానికి ఎండలో కూర్చోబెడతారు. సో దాన్ని ఏమంటారు? ఫ్రీ విటమిన్, సన్షైన్ విటమిన్ అంటారు. సో విటమిన్ డిలో ఉండేది ఎక్కువ పదార్థం కాల్షియం, కాల్షియం ఉంటుంది. పెద్దవారిలో ఆస్టియోమలేషియా, ఆస్టియోఫోరోసిస్ అనే వ్యాధులు వస్తాయి విటమిన్ డి లోపించిన వారిలో. అదే చిన్నపిల్లల్లో విటమిన్ డి లోపిస్తే రికెట్స్, రికెట్స్ వ్యాధి వస్తుంది. పక్షి లాంటి ఛాతీ తయారవుతుంది, రాకిటిక్ రోజరీ అనే వ్యాధులు వస్తాయి. దొడ్డి కాళ్ళు, ముట్టి కాళ్ళు ఏర్పడడాన్ని రికెట్స్ అంటారు. పక్కటెముకల్లో బుడిపెళ్ళు ఏర్పడడాన్ని రాకిటిక్ రోజరీ అంటారు. ఈ యొక్క లభించే పదార్థాలు సూర్యరశ్మి, కాడ్, షార్క్ చేపల కాలేయ నూనె, పాలు, క్యాబేజ్, గుడ్డు, ఇవన్నీ కూడా లభించే పదార్థాలు. ప్రపంచంలో ఎనభై శాతం మంది డి విటమిన్ లోపంతో బాధపడుతున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ నివేదిక తెలుపుతోంది. సో విటమిన్ డి యొక్క రసాయన నామం కాల్సిఫెరాల్. దీనివల్ల వచ్చే వ్యాధి రికెట్స్. పెద్దవారిలో ఆస్టియోమలేషియా, ఆస్టియోపోరోసిస్ అనేది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్, విటమిన్ ఈ దీని యొక్క రసాయన నామం టోకోఫెరాల్. టోకోఫెరాల్ వాడుక నామాలు beauty vitamin, anti sterility vitamin. త్వచాల నిర్మాణానికి యాంటీ ఆక్సిడెంట్గా, కోటోజెనిసిస్, లైపోజెనిసిస్ ఆక్సీకరణ ప్రక్రియలకు, ప్రత్యుత్పత్తి వ్యవస్థ సక్రమ నిర్వహణకు, ముఖంపై ముడతలు రాకుండా ఉండడానికి విటమిన్ ఈ అనేది ఉపయోగపడుతుంది. విటమిన్ యొక్క రసాయనం tocopherol, beauty vitamin. Vitamin E ఏం చేస్తుంది? ముఖంపై ముడతలు రావడం రాకుండా చేస్తుంది ఈ యొక్క విటమిన్ ఈ. ఈ ఈ లోపిస్తే ఏమవుతుంది? కండరాల క్షీణత, ఎర్ర రక్త కణాలు విచ్ఛిన్నం అవడం జరుగుతుంది. పురుషుల్లో వ్యంధత్వం, స్త్రీలలో ఋతుస్రావం, గర్భస్రావం జరుగుతుంది. ఇవన్నీ విటమిన్ ఈ యొక్క లోపిస్తే వచ్చే వ్యాధులు. ఈ విటమిన్ ఈ లభించే పదార్థాలు ఏంటి అన్నప్పుడు సోయా చిక్కుడు, పత్తి గింజల నూనె, పామ్ ఆయిల్, గోధుమ, చిలకడ దుంపలు, పొద్దుతిరుగుడు గింజల నూనె, ఫలాలు. ఇవన్నీ కూడా విటమిన్ ఈ లభించి దీని గురించి vitamin E. Next vitamin K. Vitamin K అంటే దీని యొక్క రసాయనము నాఫ్తోక్వినోన్. నాఫ్తోక్వినోన్ లేదా ఫిల్లోక్వినోన్. ఫిల్లోక్వినోన్ వాడుక నామాలు ఏంటి? రక్త స్కందన విటమిన్. రక్త స్కందన విటమిన్. ఈ రక్తస్రావక నిరోధక విటమిన్, కోయాగ్యులేషన్ విటమిన్ కూడా అంటారు. Vitamin K, naphthoquinone, phylloquinone. Quinone, K for quinone అని గుర్తుపెట్టుకోవచ్చు. K for quinone, naphthoquinone, phylloquinone. Okay, prothrombin ఏర్పరచడంలో ఇది ఉపయోగపడుతుంది. రక్తం గడ్డ కట్టడంలో ఉపయోగపడుతుంది. రక్తం గడ్డ కట్టకుండా ఈ యొక్క విటమిన్ కే మనం శరీరానికి ఉపయోగపడుతుంది. ఈ విటమిన్ కే లోపిస్తే ఏమవుతుంది? గాయాలైనప్పుడు రక్తస్రావం ఆగకుండా రక్తం స్రవిస్తూనే ఉంటుంది. పిల్లల్లో పచ్చకామెర్లు వస్తాయి. లోపించే వ్యాధులు. విటమిన్ కేను కనుక్కున్న వారు ఎవరు అన్నప్పుడు డాయిసిడామ్. డాయిసిడామ్. ఈ విటమిన్ కే లభించే పదార్థాలు ఏంటి అన్నప్పుడు కాలీఫ్లవర్, క్యాబేజ్, గుడ్లు, ఆకుకూరలు, ఆవు పాలు, టమాటో అనే పదార్థాల్లో విటమిన్ కే అనేది లభిస్తుంది. ఆపరేషన్ చేయడానికి ముందు రోగికి, ప్రసవానికి ముందు తల్లికి విటమిన్ కే ఇస్తారు కదా. ఆపరేషన్ చేసే ముందు ఖచ్చితంగా రోగికి విటమిన్ కే ఇస్తారు, ఎందుకంటే బ్లడ్ బ్లీడింగ్ అవ్వకుండా అది కాపాడుతుంది. అలాగే ప్రసవానికి ముందు తల్లికి కూడా విటమిన్ కే అనేది ఇస్తారు. శరీరంలో విటమిన్లు మితిమీరి చేరితే కొన్ని విశిష్ట రోగ లక్షణాలు ఏర్పడతాయి. విటమిన్లు ఎక్కువైన స్థితిని ఏమంటారంటే అతి విటమినీయ స్థితి అంటారు. సి విటమిన్ ఎక్కువైతే గౌట్ వ్యాధి, మూత్రపిండాల్లో రాళ్ళు ఏర్పడతాయి. అంటే మితి మీరితే, లోపిస్తే సి విటమిన్లో స్కర్వీ వస్తుంది, మితి మీరితే గౌట్ వ్యాధి వస్తుంది. అలాగే విటమిన్లు ఎక్కువైన స్థితిని అతి విటమినీయ స్థితి అంటారు. డి విటమిన్ ఎక్కువైతే మృదు కణజాలం అస్థీకరణ చెందుతుంది. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి.